తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
So మీకు నీరా ఎక్కడి నుంచి వస్తుంది, ఏ టైంకి వస్తుంది?
ఆ నీరా అనేది ముద్వి నుంచి వస్తుంది madam.
Okay ఓకే.
morning nine ఓ క్లాక్కి వస్తుంది.
సో వచ్చిన తర్వాత ప్రాసెస్ ఏంటి, బాటిలింగ్ ఎలా చేస్తారు?
రండి మేడం, నేను చూపిస్తాను
సో నీరా అనేది ఎప్పుడు కూల్ టెంపరేచర్స్లో ఉండాలి కదా, మీరు దాన్ని ఎలా తీసుకొస్తారు ఫీల్డ్ నుంచి?
మేడం. మేము నీరా ఫీల్డ్ నుంచి చిల్లర్ బాక్సెస్లో తీసుకొస్తాం మేడం. ఇట్లా క్యాన్లలో తీసుకొస్తాం అన్నట్టు. ఈచ్ can ten litres ఉంటుంది. మేము ఇట్లా ఒక బాక్స్లో సిక్స్ క్యాన్స్ వస్తుంది, అరౌండ్ సిక్స్టీ లీటర్స్ వస్తుంది. ఇట్లా చేసి మేము అంతా ఐస్లో పెడతాం అన్నట్టు. కంప్లీట్ కోల్డ్ చైన్లోనే మెయింటైన్ చేస్తాం, జీరో టు ఫోర్ డిగ్రీస్.
ఓకే
మా ఫీల్డ్ నుంచి ఇక్కడ వరకు మొత్తం జనాలకు అందేంత వరకు zero to four degrees maintain చేయాలి కాబట్టి కంప్లీట్ ఐస్లోనే ఉంటుంది
ఓకే. ఇప్పుడు ఇలా తెచ్చిన తర్వాత మీరు డైరెక్ట్ బాటిలింగ్ చేస్తారా, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
మేడం. ఫస్ట్ నీర రాగానే మేము క్యాన్ తీసుకొని టెస్ట్ చేస్తాం మేడం, క్వాలిటీ అనేది చెక్ చేస్తాం మేడం.
సో చిల్లర్స్లో మీరు నీరాని తెస్తారు కదా, తెచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
అవును, ఫస్ట్ మేము రాగానే నీర రాగానే ఒక can check చేస్తాం మేడం. ఈచ్ మాకు ఫస్ట్ టెంపరేచర్ చెక్ చేసుకుంటాం, బ్రిక్స్, పిహెచ్ లెవెల్ అన్నీ చెక్ చేసుకుంటాం అన్నట్టు. ఫస్ట్ తీసుకొచ్చి మేము నీర తీసుకుంటాము. నీర తీసుకొని ఫస్ట్ టెంపరేచర్ చెక్ చేసుకుంటాం అన్నట్టు.
ఓకే
చూడొచ్చు, చెక్ చేయండి. మేము జీరో టు ఫోర్ డిగ్రీస్ అనేది మెయింటైన్ చేస్తాం అన్నట్టు.
ఓకే. తగ్గుతుంది టెంపరేచర్.
తగ్గుతుంది మనకు చిల్లింగ్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి madam zero to four degrees అనేది మ్యాండేటరీగా ఉంటుంది అన్నట్టు.
ఓకే. సో కంపల్సరీ ఇది చిల్లర్లోనే ఉండాలి బాటిలింగ్ చేసే వరకు,
కంప్లీట్ చిల్లర్లోనే ఉండాలి మేడం. నీర అనేది చిల్లర్లోనే ఉండాలి. నీర లేకుంటే మనకు ఫర్మెంటేషన్ స్టార్ట్ అయ్యి కళ్ళుగా మారిపోతుంది అన్నట్టు.
లేకపోతే ఏమవుతుంది? ఓకే
నెక్స్ట్ బ్రిక్స్ వాల్యూ అనేది చెక్ చేస్తాం మేడం.
ఓకే. ఏంటి ఎక్విప్మెంట్ పేరు ఏంటి?
Like refractometer madam, Refractometer మీరు ఒక్కసారి మీరు చెక్ చేయొచ్చు.
refractometer.
ఒక్క నిమిషం. మనకు బ్రిక్స్ వాల్యూ అనేది నైన్ టు ట్వెల్వ్ మధ్యలో ఉంటుంది మేడం.
టెన్ వరకు వచ్చింది.
టెన్ వరకు వచ్చింది.
అవును, బ్రిక్స్ వాల్యూ టెన్ వరకు వచ్చింది.
నెక్స్ట్ నెక్స్ట్ మనం చెక్ చేసేది పిహెచ్ చెక్ చేస్తాం. పిహెచ్ అనేది చెక్ చేస్తాం.
సో బ్రిక్స్ వాల్యూ తక్కువ ఉండకూడదా?
నైన్ టు ట్వెల్వ్ మధ్యలోనే ఉంటుంది మేడం. మనకి ఇక్కడ ఉన్న చెట్లను బట్టి నైన్ టు ట్వెల్వ్ మధ్యలో వస్తుంది అన్నట్టు Brix value.
Okay okay okay
Next P H value, P H value అనేది మనం సిక్స్ టు సిక్స్ ఫైవ్ మధ్యలో ఉంటుంది bricks Value, pH value అనేది
okay. Six point eight,
తగ్గుతూ తగ్గుతూ వస్తుంది,
six point సెవెన్కి వచ్చింది P H.
మళ్ళీ తగ్గుతుంది.
Okay, six point seven P H.
సో పిహెచ్ అనేది six to five to six మధ్యలో ఉండాలి.
six
సో ఇప్పుడు టెస్టింగ్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారు?
మేడం, నీరా అనేది క్యాన్స్లో రాగానే మేము ఇక్కడ పోస్తాం అన్నట్టు.
ఇదేంటి?
నీరా రిసెప్షన్ ట్యాంక్ అన్నట్టు మనం తీసుకొచ్చి ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ లీటర్స్ మనం దీంట్లో పోయొచ్చు అన్నట్టు ట్యాంక్.
ఓకే ఓకే
యాక్చువల్లీ ఇది అనేది చిల్లర్ ట్యాంక్ అన్నట్టు.
ఓకే
మనకు zero to minus four degrees వరకు చిల్లింగ్ ఉంచుతుంది అన్నట్టు. మనం నీరాని మిషన్ త్రూ రొటేషన్ చేయడానికి మనం ఏం చేస్తామంటే ఇది కూలింగ్ ఉంచుతుంది అన్నట్టు.
ఓకే,
మీరు పైప్ చెక్ చేయొచ్చు మేడం, ఒక్కసారి టచ్ చేసి చూడండి, మీకు కూలింగ్ ఉంటుంది అన్నట్టు.
చల్ చల్లగా ఉంది.
ఒక పైప్ నుంచి నీరా ఉంటుంది, ఫోర్ పైప్స్ నుంచి నీ వాటర్ ఉంటుంది అన్నట్టు.
ఓకే
కూలింగ్ ఉంచాలి జీరో టు ఫోర్ డిగ్రీస్ అన్నట్టు. నీరా ఇక్కడ నుంచి మనకు పాస్టరైజేషన్ ట్యాంక్లో వస్తుంది అన్నట్టు.
ఓకే, ఇక్కడ ఏం ప్రాసెస్ జరుగుతుంది?
మా ఇది పాస్టరైజేషన్ ట్యాంక్ మ్యామ్, మనం పాస్టరైజేషన్ చేస్తాం అన్నట్టు, రిక్వైర్మెంట్ని బట్టి మనం చేస్తాం అన్నట్టు.
ఓకే ఓకే ఓకే
ఇక్కడ నుంచి మనకు ఇది పాస్టరైజేషన్ మోడల్.
ఓకే
ఇక్కడ నుంచి మనకు ఓవర్ ట్యాంక్ హెడ్లోకి నీరా వెళ్తుంది అన్నట్టు.
ఓకే,
అక్కడ నుంచి మినీ ట్యాంక్ వస్తుంది. టోటల్ ఓవరాల్ సైట్ మొత్తం మనకు chilling mini tank అన్నట్టు, Mini tank అన్నట్టు.
అదే mini tank, కింద ఉన్నది mini tank. okay
టోటల్ మనకు చిల్లింగ్ ఉంటుంది, చిల్లింగ్ సిస్టమ్ ఉంటుంది. అక్కడ నుంచి మనకు ఇక్కడ బాటిలింగ్ వస్తుంది అన్నట్టు.
ఓకే, ఇది ఎంత కెపాసిటీ ఇది బాటిల్ ఫిల్ చేసి?
యాక్చువల్లీ మనం ఇప్పుడు ఫిల్లింగ్ చేసేది three hundred M L, five hundred M L litre bottles చేస్తున్నాం మేడం.
ఓకే,
మనం ఏ మన ఏ బాటిల్ కావాలో ఆ బాటిల్ క్వాంటిటీ సెట్ చేసుకొని చేసుకొని చేసుకుంటే అయిపోతుంది.
ఆ మోడల్ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకే,
ఇది మాన్యువల్గా మనం చేయడానికి ఇది ఫిఫ్టీ టు హండ్రెడ్ లీటర్స్ చేయడానికి ఇది యూజ్ చేస్తాం అన్నట్టు.
సో నీరా తీసిన తర్వాత మనం కళ్ళుగా మారకుండా ఫర్మెంటేషన్ ప్రాసెస్ అవ్వకుండా జీరో టు ఫోర్ డిగ్రీస్లో మెయింటైన్ చేయాలని చెప్పారు కదా.
అవును మేడం,
ఇప్పుడు మొత్తం కోల్డ్ చైన్ సిస్టమ్ ఉంది. ఇప్పుడు ఇదంతా కావాలంటే మీకు ఐస్ కావాలి, ఎలా మీకు మీకు ఐస్ ఎక్కడి నుంచి వస్తుంది?
అవును మేడం. మేడం మాకు ఐస్ మిషన్స్ అనేది ఉన్నాయి మేడం, రెండు ఐస్ మిషన్స్ ఉన్నది.
ఓకే
మనం ఇక్కడ నుంచే ఐస్ అన్నట్టు ఇక్కడే ప్రొడ్యూస్ అవుతుంది అన్నట్టు.
ఓకే,
మేకింగ్ ఐస్ మేకింగ్ అంతా మొత్తం drinking water, drinking drinking R O వాటర్తోనే అవుతుంది అన్నట్టు.
R O ఓకే
ఆ కస్టమర్స్ ఎవరైనా తీసుకెళ్లాలన్నా పార్సల్స్ తీసుకెళ్ళాలి, లాంగ్ వెళ్తారు, one hour two hour journey ఉంటుంది.
okay
వాళ్ళు తీసుకెళ్లేసరికి ఫెర్మెంటేషన్ స్టార్ట్ అయ్యి కళ్ళుగా మారిపోతుంది. అలా మారకుండా ఉండాలంటే కోల్డ్ చైన్లో ఇవ్వాలి కాబట్టి మేము ఐస్లో ప్యాక్ చేసి ఇస్తాం అన్నట్టు.
ఓకే ఓకే సో మీకు అక్కడ యూనిట్లో ఈ ఐస్ అక్కడ పంపిస్తారా?
లేదు మేడం, అక్కడ అక్కడ యూనిట్లో ఐస్ వేరే ఐస్ మిషన్స్ ఉన్నాయి.
ఓకే.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.